నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వర్లరా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ శాస్త్రీయ దుఃఖమైన మా ప్రభువా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయన, నీకే వందనాలు ప్రభువా. నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి నన్ను మమ్మలను సజీవ లెక్కలో ఉంచి నీ నూతన జీవాన్ని మాలో పెట్టి మాకు ఈ సమయాన్ని ఇచ్చి నీ సన్నిధికి రావటానికి మీరు కృప చూపించినందుకు మీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయాన్ని చూడక కాలగర్భంలో కలిసిపోయినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. ఎందుకు పనికిరాని మమ్మలను, ఎందుకు కొరగాని మమ్మలను ప్రభువా మీరు ప్రేమించి మాకు ఈ సమయాన్ని ఇచ్చారు ప్రభువా. మాకంటే గనులు, మాకంటే తెలివి కలిగినటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు, గొప్ప గొప్ప దైవజనులు దైవజనులు ప్రభువా నీ సన్నిధిలో ఉన్నారు. మేమేమాత్రమో పనికిరానటువంటి వారమే అయినప్పటికీ ప్రభువా నీ కృపచేత మమ్మల్ని కరుణించి ప్రభువా ఈ రీతిగా ఈ సమయాన్ని ఇచ్చినందుకు మొట్టమొదట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినము చూడటానికి మీరు కృప ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, మీకే వందనాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus, Orobashi glory, Shandara, Rekandara, Horiara, Shikandara, Orimamara, Shandara, Hallelujah. Raushala Rasi Karamaitandar Brosi, Jesus, C Calvary. అవును ప్రభా, మీరు నా తండ్రి మమ్మల్ని మీ ఆత్మతో నింపండి, మీ అగ్నితో అభిషేకించండి, మీ పరలోకపు ఆత్మాభిషేకంతో నింపండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, మీకే వందనాలు. వచ్చిన ప్రతి బిడ్డని కూడా పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి మానసిక బలహీనతలను, శారీరక రుగ్మతలను యేసు నామములో సరిచేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును యేసయ్య, వింటున్నటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టగా నా మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడా వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన మనల్ని ప్రేమించి ఈ సమయాన్ని ఇచ్చాడు. తన కృప చేత మనల్ని కనికరించి కరుణించి తన యొక్క కృప బాహుల్యం చేత తన యొక్క బాహును చాపి ఈ రీతిగా మన అవసరతలను అక్కర్లను తీర్చి మనకు ఆరోగ్యాలు ఇచ్చి తినటానికి ఉండటానికి మనకి జీవనాన్ని ఇచ్చి ఆ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రీతిగా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ గొప్పది, ఆయన ప్రేమ అపారమైనటువంటిది. అయితే మీకు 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 ఈ నెంబర్ తెలుసా? మూడు వందల మూడు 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 అనే ఫోన్ నెంబర్ మీకు తెలుసా? ఆ ఫోన్ నెంబర్ మీకు తెలియకపోతే తెలుసుకుందాం. ఎన్నో ఫోన్ నెంబర్లు తెలుస్తాయి మనకి, అనేక మందితో మాట్లాడుతూ ఉంటాం. ఆ ఫోన్ నెంబర్ల ద్వారా అనేక మంది మనకు పరిచయం అవుతారు. ఈ లోకంలో ఉన్నటువంటి వారు పరిచయం అవుతారు. కానీ ఇక్కడ ఒక మరి గొప్ప ఫోన్ నెంబర్ ఉంది, అదే మూడు వందల ముప్పై మూడు. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడవ వచనంలో అంటాడు, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను, గూఢమైన సంగతులు నీకు తెలియచేసేదను. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. ఉత్తరం ఇవ్వటమే కాకుండా, జవాబు ఇవ్వటమే కాకుండా గూఢమైనటువంటి సంగతులు మనకు నీకు నాకు తెలియచేస్తాడంట. నా ప్రియమైన వాళ్ళ, ఆ ఫోన్ నెంబర్ ఎంత గొప్పదో. ఒక డాక్టర్ గారికి ఫోన్ చేస్తాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ గారు ఏమంటారు? మరి తీసుకురండి అంటారు. డాక్టర్ గారు చూసిన తర్వాత డాక్టర్ ఏం చెప్తారు అంటే, ఇప్పుడు ఏమి చెప్పలేనండి, నేను కొద్ది గంటలు గడిస్తేనే, ఒక ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే వారి ప్రాణానికి నేను జవాబు చెప్పగలుగుతాను అని చెప్తాడు డాక్టర్ గారు. మనకు అవసరమైనప్పుడు డబ్బు కోసం ప్రార్థన ఫోన్ చేస్తాం. మరేమంటారు అంటే, నేను తర్వాత చెప్తాను, ఒక రోజు ఆగి అని చెప్తారు. అలాగే ఉద్యోగాల కోసం ఫోన్లు చేస్తాం, ఇంటర్వ్యూలు చేస్తారు. కానీ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ ఇంటర్వ్యూలు కూడా ఇంకా కొంతమందిని చేయాలి, అప్పటి వరకు మీరు ఆగమని చెప్తారు. కానీ ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినప్పుడు నాకు మొరపెట్టుము మొరపెట్టుమంటున్నాడు, మనకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. అవును, మనకు మొరపెట్టినప్పుడు మనకు ఉత్తరం ఇవ్వటమే కాకుండా గూఢమైనటువంటి సంగతులను మనకు తెలియచేస్తాడు. ఆ గూఢమైన సంగతులు తెలియ తెలుసుకోవాలి అంటే ఇప్పుడు ఏం జరుగుతుందో, భవిష్యత్తు కాదు రేపు ఏం జరుగుతుందో, మన కుటుంబాన్ని కుటుంబాన్ని గురించి, మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను గురించి దేవుడు మాట్లాడతాడు. దేశాల గురించి, పరిస్థితులను గురించి కూడా దేవుడు మాట్లాడతాడు. కొంత కొంత కొంతమంది దైవజనులతో దేవుడు ఆ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని మనం నమ్మలేకుండా ఉన్నాం. ఎందుకనంటే మనం ఆ స్థితిలో లేం కాబట్టి వారు చేసేది నిజమేనా, వారి ప్రార్థన నిజమేనా అని అంటూ ఉంటాం. నా ప్రియమైనటువంటి వాళ్ళగా కాదు, వారు మొరపెడతారు. వారు మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇవ్వటమే కాకుండా గూఢమైనటువంటి సంగతులను కూడా ఆయన తెలియచేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. కనుక మనము ఆయనకు మొరపెట్టాలి. ఎలా మొరపెట్టాలి? నిజముగా మొరపెట్టువానికి నేను సమీపంగా ఉంటాను అంటున్నాడు. మనం నిజంగా మొరపెట్టేటువంటి వారంగా ఉండాలంట. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, నిజముగా, నిజంగా అంటే ఏంటి?
నిజంగా చెప్పు, నాకు ఈ అవసరత నీ ద్వారా తీరుతుందా? రేపు నువ్వు వచ్చి నన్ను కలుస్తావా? అలాగే నీవు రేపు నా నాకు పంపిస్తావా డబ్బు, లేకపోతే నిజంగా నన్ను తీసుకెళ్తావా అని అడుగుతాం. నిజముగా అంటే నిజముగా అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అవతల వ్యక్తి చెప్పేటువంటి సమాధానం అది చేస్తాడా, నిజంగా చేస్తాడా మనకి అని అని చెప్పి మనం నిజంగా చేస్తావా అని అడుగుతాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యం కూడా ఏమని చెప్తా ఉంది అంటే, నిజంగా మొరపెట్టువానికి నేను సమీపంగా ఉంటాను అంటున్నాడు. మనం నిజంగా మొరపెట్టినప్పుడు ఆయన మనకు సమీపంగా వస్తాడంట. మన హృదయం అంతటితో మొరపెట్టినప్పుడు నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ కష్టం ఏదైనా, లేకపోతే మరి నీ ఇబ్బంది ఏదైనా, నీకు సమాధానం లేదా, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమంటున్నాడు? నిజముగా మొరపెట్టమంటున్నాడు. నిజముగా మనం నిజంగా మొరపెడితే ఆయన మనకు సమీపంగా ఉంటాడు. ఆయన మనకు సమీపంగా ఉన్నప్పుడు మనం నిజముగా మొరపెట్టి వారందరికీ కూడా ఎక్కువ సమీపంగా ఉంటాడు అని నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉంది. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన మనకు సమీపంగా ఉండాలి అంటే, ఆయన మన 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 మొర ఆలకించి ఉత్తరం ఇవ్వాలంటే, గూఢమైనటువంటి సంగతులు మనకు తెలియచేయాలి అంటే నిజముగా మొరపెట్టాలి. పెదవులతో కాదు ప్రార్థన చేసేది, హృదయమంతటితో ప్రార్థన చేయాలి. పెదవులతో ప్రార్థన ఎంతసేపు చేసినా in the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. చాలా మంది చెప్తూ ఉంటారు, మా భర్తలో మార్పు లేదండి తాగుతున్నాడు, మా బిడ్డల్లో మార్పు లేదండి తాగుతున్నారు, మా బిడ్డలు చెప్పిన మాట వింటలేదండి, వారు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారండి అని చాలా మంది చెప్తూ వస్తున్నారు. అంతేకాకుండా వివాహాలు కావటం లేదండి అని చెప్తూ వస్తున్నారు. మాకు అనారోగ్యాలుగా ఉన్నాయండి అని చెప్తూ వస్తున్నారు. మీరు ప్రార్థన చేస్తారమ్మా అంటే మేము రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తున్నామండి అంటారు. రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మొర ఆలకించి మనకు స్వస్థతను కలగచేస్తాడు దేవుడు. అది హృదయమంతటితో చేస్తున్నావా? నిజంగా మొరపెడుతున్నావా? ఒకవేళ నిజంగా మొరపెట్టినప్పటికీ కూడా మొరపెట్టిన తర్వాత యువతలకు వచ్చి విశ్వాసం అనేటువంటిది, నమ్మకం అనేటువంటిది ఉంచలేకపోతాం. భయాలు కలుగుతాయి, ఆందోళనలు కలుగుతాయి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఏ పరిస్థితికైనా కూడా చాలిన దేవుడిగా మనకు ఉన్నప్పుడు మనం నిజంగా మొరపెట్టే వారంగా ఉండాలి. ఆ నిజంగా మొరపెట్టినప్పుడు మన హృదయాన్ని అంతటినీ కృమరించి, అన్న దేవాలయంలోకి వెళ్ళి తన హృదయాన్ని అంతటినీ కృమరించి మొరపెట్టినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అక్కడ ఆమె మొరను ఆలకించిన దేవుడు ఆమె గర్భానికి ఆమెకి గర్భఫలం ఇచ్చాడు. అవును, అదే మన హృదయాన్ని అంతటిని కృమరించి దేవుని సన్నిధిలో నిజంగా మొరపెడితే దేవుడు మనకు సమీపంగా వస్తాడు, దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. మనం మొర ఆలకించి జరిగేవి, జరగబోయేవి, ఎవరి యొక్క భవిష్యత్తు ఎలా ఉందో అలాగే అన్నీ కూడా తెలియచేసేటువంటి వాడుగా ఉంటాడు. మన పిల్లల ప్రవర్తనను కూడా మనకు చూపిస్తాడు మనం నిజంగా దేవుని సన్నిధిలో మొరపెడితే. అవును, మన భక్తి విషయాల్లో కూడా మనం ఎలా ఉన్నామో అనేటువంటిది చూపిస్తాడు దేవుడు, మనతో మాట్లాడతాడు. నా ప్రియమైన వాళ్ళరా, నిజంగా మొరపెట్టినప్పుడు ఆయన మనకి సమీపంగా వచ్చి నీకు ఆరోగ్యం ఇస్తాడు, నీకు ఇబ్బందులు తీరుస్తాడు, నీ అవసరతలను తీరుస్తాడు, నీ ఆర్థికంగా నిన్ను బలపరుస్తాడు, తన బాహువును చాపి నిన్ను ఆదుకునేటువంటి దేవుడుగా ఉంటాడు. అవును, నా ప్రియమైనటువంటి వాళ్ళన, ఇశ్రాయేలీలు ఆ వెట్టి చాకిరి నుంచి విడిపించబడాలని మూలుగులతో కూడిన మొరను పెట్టారు. మూలుగులతో కూడిన మొరను పెట్టారు. నా ప్రియమైన వాళ్ళరా, మన హృదయం ఎప్పుడు కూడా మూలుగుతూ ఉండాలంట. అంటే పెదవులతో చేసే ప్రార్థన కన్నా మన హృదయం యొక్క మూలుగులను దేవుడు వింటాడు. ఆ హృదయంలో నుంచి ఒక మూలుగు వినపడాలంట. అవును నా ప్రియమైన వాళ్ళరా, అప్పుడు అనుకుంటాడంట దేవుడు, నా బిడ్డ ఎంత భారంతో మూలుగుతా ఉందో, నేను నా పరలోకపు సింహాసనాన్ని దిగి వచ్చి వారికి నేను సహాయం చెయ్యాలి అని అని చెప్పి దేవుడు దిగి వచ్చి మనకు వెంటనే సహాయం చేస్తాడు. పెదవులతో చేయటం కాదు ప్రార్థన, హృదయంలో మూలగాలి. ఏదైనప్పటికీ కూడా నువ్వు హృదయంలో మూలిగినట్లయితే మనం ఆ రోజున ఇశ్రాయేలీలు మూలుగులతో కూడినటువంటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దిగి వచ్చి ఆ వెట్టి చాకిరీ నుంచి ఐగుప్తులో ఆ పొర యొక్క బానిసత్వం నుంచి విడిపించాడు. విడిపించి కనాను దేశానికి నడిపించటానికి దిగి వచ్చాడు నా ప్రియమైన వాళ్ళరా. అలాగే మనం మూలగాలి. ఒకవేళ ఒక దగ్గర కూర్చుని ప్రార్థన చేయలేకపోతున్నామేమో, కానీ ఆత్మలో ఎప్పుడు మూలుగు వినపడాలి. ఆత్మలో ఎప్పుడు మనం మూలుగుతూ ఉండాలి. ఆ వస్త్రాన్ని అప్పుడు దేవుడు తప్పక వింటాడు, విని దిగి వస్తాడు. నువ్వు ఒక దగ్గర కూర్చుని ప్రార్థన చేయలేకపోతున్నానే అని చెప్పి విచారించబాక ఆత్మలో మూలుగు.
నీ మూలుగు దేవునికి వినపడాలి. ఎలా వినపడాలి? ఆయన పరలోకపు సింహాసనాన్ని దిగి వచ్చినట్లుగా వినపడాలి నా ప్రియమైనటువంటి వారలారా. అయితే ఇక్కడ రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనంలో ఏడవ ఏడవ వచనంలో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. మనకు శ్రమలు వచ్చినాయి చూడండి, నిందలు వస్తాయి చూడండి, అవమానాలు వస్తాయి చూడండి, కొన్ని పరిస్థితుల్లో మనం తలకిందులు అయిపోతూ ఉంటాం చూడండి. అప్పుడు అక్కడ దావీదు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. అలాగే మనం కూడా దేవునికి మొరపెట్టాలి, దేవునికి మొరపెట్టాలి. మన శ్రమలు వచ్చినప్పుడు. ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఇది వీళ్ళ వల్ల వచ్చింది, అది వాళ్ళ వల్ల వచ్చింది, వీళ్ళు ఇలా ప్రవర్తించడం వల్ల వచ్చింది అని మాట్లాడుకోకూడదు. ఆ శ్రమ రావటం వలన మనం మెరుగుపరచబడతాం, మొరపెట్టే వరంగా ఉంటాం. ఆ శ్రమలో సిరులు ఉంటాయి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక శ్రమలో ఆయనకి మొరపెట్టాలి. శ్రమలో అందరి దగ్గరికి వెళ్ళి చెప్పి, వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, ఎలాగా నన్ను ఇలా చేసేసారు, నా ఆ వల్ల నేను ఇలా అయిపోయాను అని మనం చెప్తూ ఉంటాం, మనం మాట్లాడుతూ ఉంటాం. నా భర్త నన్ను సరిగ్గా చూడట్లేదు, నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు, నా పిల్లలు నన్ను సరిగ్గా చూడట్లేదు, దానివల్ల నేను ఇలాగా అయిపోయాను అని. ఈ శ్రమ నా భర్త వల్ల వచ్చిందని భార్య, భార్య వల్ల వచ్చిందని భర్త, తల్లిదండ్రుల వల్ల వచ్చిందని పిల్లలు, ఇలా అనుకుంటూ ఉంటారు నా ప్రియమైనటువంటి వాళ్ళ. అవును కదా? అప్పుడు ఆదాముని అడుగుతాడు, నువ్వు ఎందుకు పండు తినొద్దు అంటే తిన్నావంటే, నువ్వు నాకు ఇచ్చావే సాటి అయిన సహకారిగా స్త్రీ అయిన హవ్వ తీసుకొచ్చి ఇస్తే తిన్నాను అన్నాడు, కానీ నాది తప్పుంది అనలా. మనం అందరం కూడా ఎవరి తప్పు ఎవరి తప్పు నన్ను గ్రహించుకోలేనటువంటి స్థితిలో ఉంటాం, ఎవరి బలహీనతలు నన్ను గ్రహించుకోలేనటువంటి స్థితిలో ఉండి నేనే ఎక్కువ అనుకుంటాం. మన బలహీనతలు ఎన్నో ఉంటాయి. దేవుని దగ్గర మన బలహీనతలు ఒప్పుకోవాలి. నేను నేను చేస్తే నేను చేస్తేనే ఇదంతా జరిగింది, నా తెలివితేటల వల్ల నేను ఇట్లా ఉన్నాము అని మనం మాట్లాడుతూ ఉంటాము. దేవుడు వింటూ ఉంటాడు. నేను లేకుండా నువ్వు చేసావా, దే నేను లేకుండా నువ్వు చేసావా అని అని చెప్పి దేవుడు అంటాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఒకసారి నా జీవితంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏదేమంటే, ఏదో విషయంలో గొడవ వచ్చింది. గొడవ వచ్చినప్పుడు నేను అనుకుంటున్నాను, మంచం మీద పడుకుని ఎంత చేశానో, ఈ కుటుంబానికి ఎంత చేశానో, ఈ కుటుంబంలో ఎంత బాధలు పడ్డానో, శ్రమ పడ్డానో, కష్టాలు పడ్డానో, ఇది అందరూ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు నన్ను అని అని చెప్పి నేను అనుకుంటూ పడుకున్నానండి. నాలో నుంచి ఒక చీకటి వెళ్ళిపోయినట్టుగా కనిపించింది. అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను లేకుండా నువ్వు చేసావా? ఆయన లేకపోతే నేను ఎలా చేయగలుగుతాను? ఒక పూట చేస్తానేమో, రెండు పూటలు చేస్తానేమో ఓర్చుకోవటం, మూడో రోజు నుంచి నేను ఓర్చుకోలేను కదా. తిండి లేకపోయినా ఓర్చు, తిండి లేని పరిస్థితులు, అప్పుల పరిస్థితులు, సుడిగుండాలు, మరి చాలా ఎదుర్కొన్నాం. అప్పుడు ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి ఏమంటున్నాను నేను గర్వంగా, నేను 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 ఇంతగా చేస్తే ఎందుకు నన్ను ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళంతా నన్ను ఆలోచన చేస్తే, అప్పుడు నాలో నుంచి ఒక చీకటి వెళ్ళిపోయింది నా ప్రియమైన వాళ్ళరా. అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను లేకుండా నువ్వు చేసావా? ఆయన ఇస్తేనే కదా, ఆయన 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 చూపిస్తేనే కదా దారి, ఆయన సమస్యను తీరిస్తేనే కదా, ఆయన లేకుండా నేనేం చేయలేను కదా, యేసు ప్రభు లేకుండా నేనేం చేయలేను కదా. అందుకనే నా శ్రమలో నేను అతనికి నా శ్రమలో నేను అతనికి మొరపెట్టను. అవును నా ప్రియమైన వాళ్ళరా, అయితే మన శ్రమలో మనం ఆయనకు మొరపెడితే ఆయన ఏం చేస్తాడు? మనల్ని విడిపిస్తాడు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అవునా, ఇక్కడ ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. మన మొర ఎలా ఉండాలి? దీనత్వంతో కూడిన మొరగా ఉండాలి. మనల్ని మనం తగ్గించుకోవాలి. మనల్ని మనం తగ్గించుకునేటువంటి మొరగా ఉండాలి నా ప్రియమైన వాళ్ళరా. అవును, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. దీనులను దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తి ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టే దేవుడు. In the mighty power of Jesus, in the mighty name of Jesus. అంత శక్తివంతుడైన దేవుడు మనకుండగా నేనేదో చేశా నేనేదో చేశా అంటే ఏది కుదిరే పని కాదు. నువ్వు చేయలే, నేను చేయలే, నా డబ్బు నీ డబ్బు అనుకుంటాం. ఇది నాది, ఇది నీది. దేవుడు ఇవ్వకపోతే ఎక్కడి నుంచి వచ్చింది నీకు? దేవుడు నీకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చి సంపాదన ఇచ్చాడు. దేవుడు ఇవ్వకపోతే నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? అది దేవుడు ఇచ్చిన సొమ్మేగా. ఇది నాది నాది అంటావేంటి అంటుంది దేవుని యొక్క వాక్యం. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇక్కడ ఆపత్కాలంలో మరి నాకు మొరపెట్టుము, నేను నీకు సహాయకున్నానని అంటున్నాడు. ఆపత్కాలంలో నీవు మొరపెట్టినప్పుడు నేను నీకు సహాయం చేస్తాను. యాభయో కీర్తన పదిహేనో వచనం. మనకెన్నో ఆపదలు వస్తాయి, మనకి ఎన్నెన్నో ఆపదలు, మరి చాలా ఆపదలు వస్తాయి. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. నేనేంటో సుఖంగా ఉంటుంది అనుకుంటే ఇదేంటి ఇలా ఉంది, ఇన్ని ఆపదలు వస్తున్నాయేంటి అనుకుంటాం. నువ్వు ఆపదలో మొరపెట్టినప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. మన ఆపదల్లో మొరపెట్టేవారు ఎవరు? ఆయన మాత్రమే. ఆయనే మన సహాయకుడు. ఆయనే మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయుడు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన తప్ప మరి వేరొక దేవుడు లేరు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఇరుకులో నుండి విస్ మొరపెట్టినప్పుడు విశాల స్థలములో నుంచి ఆయన ఉత్తరం ఇచ్చి దేవుడై ఉన్నాడు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇరుకులో నుండి మొరపెట్టండి. నీ పరిస్థితులు ఇరుగ్గా ఉన్నాయా? ప్రార్థన చేసుకోవటానికి ఇరుగ్గా ఉందా? ప్రార్థన చేసుకోలేకపోతున్నావా? పనుల భారం ఎక్కువైపోయిందా? ఆ ఉద్యోగాల భారాలు ఎక్కువైపోయినాయా? అలా ప్రార్థన చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు ఆ ఇరుకులో నుంచే మొరపెట్టు. ఆయన విశాల స్థలంలో నుంచి ఉత్తరం ఇవ్వటమే కాకుండా ఆయన ఏం చేస్తాడు అంటే, ఇరుకులో నుంచి మొరపెట్టినప్పుడు ఆయన మనకు విశాలతను కలగ చేస్తాడు. అవును నా ప్రియమైన వాళ్ళ, గడవని పరిస్థితులు ఉన్నాయా? అయితే మరి ఇంట్లో సమాధానం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయా? కనుక మనం ఏం చేయాలి? ఇరుకులో నుండి మొరపెట్టాలి. ఇరుకులో నుండి మనం మొరపెట్టాలి. మొరపెట్టినప్పుడు ఆయన మనకు విశాల స్థలంలో నుంచి మరి నూట పద్దెనిమిదో కీర్తన ఐదో వచనంలో ఇరుకునందు నేను మొరపెట్టి తిని అంటాడు. అలాగే కీర్తన నాలుగో కీర్తనలో కూడా ఇరుకు నుండి మొరపెట్టగా ఆయన విశాల స్థలంలో నుంచి ఉత్తరం ఇచ్చిన. ఆయన విశాల స్థలంలో నుంచి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు. అవునున్న ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఎలా మొరపెడుతున్నాం? నిజంగా మొరపెడుతున్నామా? హృదయం అంతటితో మొరపెడుతున్నామా? పెదవులతో ప్రార్థన చేస్తున్నామా? అలాగే మొరపెడతా ఇది నా వల్లే జరిగింది అనుకుంటున్నామా? ఇది మన వల్ల జరగలా. దేవుడు తోడైండి నడిపించకపోతే నువ్వు నేను కూడా మొరపెట్టలేము, దేవుని సన్నిధిలో కూర్చోలేము, దేవుని సన్నిధిని వెతకలేము, దేవునితో సహవాసం చేయలేము. ఒక శ్రమ అంట మనను దేవుని పాదాల దగ్గరికి తీసుకొస్తుందంట. ఆ శ్రమ వచ్చినప్పుడు మరి దేవుడు దేవుణ్ణి మనం ఏమంటాము అంటే, ఈ శ్రమ ఎందుకు కలిగింది అని అనుకుంటాము. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అలా కాదు. ఆ శ్రమ వచ్చినప్పుడు నేను నీ సన్నిధికి వచ్చాను ప్రభువా, ఈ శ్రమలో నాకు ఉత్తరం ఇస్తానన్నావు, నువ్వు గూఢమైన సంగతులను నాకు తెలియచేస్తానన్నావు, నువ్వు నాకు గూఢమైన సంగతులను తెలియచేసే దేవుడు అయినావు, నువ్వు నాకు గూఢమైన సంగతులను తెలియచేయండి ప్రభువా అని చెప్పి మనం అడగవలసినటువంటి వరంగా ఉంటున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుకనే ఆ మూడు వందల ముప్పై మూడు ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నీ వ్యాధి ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ కష్టం ఏదైనా, నీ నష్టం ఏదైనా, నీ పరిస్థితులు ఏదైనప్పటికీ కూడా నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. ఇశ్రాయేలు కాపాడు దేవుడు కునుకడు, నిద్రించడు. తన హస్తాన్ని చాపి మనలను విడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. అట్టి దేవునికి ఏమిచ్చినా మనం రుణం తీర్చుకోలేం. కానీ ఈ లోకంలో పడి ఏడుస్తున్నాం, ఈ లోకంలో ఏదేదో మాట్లాడుతున్నాం, ఈ లోకంలో ఎవరి మీదో పడి మాట్లాడతాం, నీ వల్ల ఇట్టా జరిగింది, నీ వల్ల ఇట్టా జరిగింది అని మాట్లాడతాం. కాదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనల్ని సరి చేయడానికి అనేక శ్రమలు మనల్ని ముందు పెడతాడు దేవుడు. ఆ శ్రమల మార్గం గుండా వెళ్ళినప్పుడు మనం శుద్ధ సువర్ణంగా మార్చబడతాం. మన మన యొక్క ఆలోచనలు, తలంపులు, ఊహలు, ఉద్దేశాలు సమస్తము కూడా మార్చబడతాయి. మార్చబడలేదా? ఇంకా మనం లోతుకు వెళ్ళాలి, ఇంకా మనం లోతుకు వెళ్ళేటువంటి వారంగా ఉండాలి. నా ప్రియమైన వాళ్ళరా, పెదవులతో ప్రార్థన కాదు, హృదయం అంతటితో ప్రార్థించు. నిజముగా మొరపెట్టినప్పుడే నీకు సమీపంగా ఉంటాడు దేవుడు. నటించొద్దు, మనలో నటనా హృదయాన్ని ఉంచుకోవద్దు. మనలో గర్వం, ఈర్ష్య, అసూయ, ద్వేషం, స్వార్థం, కుళ్ళు, కుట్రలు, విమర్శనాత్మకమైన మాటలు, ఈ లోకానికి సంబంధించినటువంటి మాటలు అన్నింటినీ కూడా కట్టిపెట్టి నీ మాటలు చాలా కొద్దిగా ఉండనివ్వమంటాడు. వ్యర్థమైనటువంటి వాటిని గురించి మాట్లాడొద్దంటాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటాడు. మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందు కొనసాగే వారంగా ఉండాలని దేవుడు ఈ రీతిగా నీతో నాతో మాట్లాడినందుకు దేవునికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోలేము. రక్షణ పాత్రను చేత పట్టుకుని మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ప్రభువా అని చెప్పగలిగినటువంటి వారంగా ఉండాలి. మన శ్రమలో ఆయన మనకు తోడై ఉంటాడు మొరపెట్టినప్పుడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, శ్రమ ఎక్కడి నుండి వస్తుంది? ఇంట్లో నుండే వస్తుంది. ఇంట్లో నుండే శ్రమలు కలుగుతాయి. ఆ శ్రమను నువ్వు ఓర్చుకో. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగ చేస్తుంది అంటుంది దేవుని వాక్యం. దేవుడి ఏ వాక్యాన్ని మనందరి ఇంటిలో దీవించి ఆశీర్వదించి ఫలవర్తం చేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభుత్వానికి స్తోత్రాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. ఒక భషిగ్లోరి శందర కందర హొరియరాశి కందర హొరిమమర శందర. వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక ప్రభా, నాకు మొరపెట్టము, నీకు ఉత్తరం ఇస్తాను, గూఢమైన సంగతులు తెలియచేస్తానన్నావు. మేము మొరపెట్టేటువంటి వరంగా చేయండి. నిజముగా మొరపెడితే మాకు సమీపంగా వచ్చే దేవుడుగా ఉన్నావు ప్రభా. మేము నిజంగా మొరపెట్టగలిగినటువంటి కృప దయచేయండి, ప్రార్థనాత్మను దయచేయండి, అటువంటి మొరను దయచేయండి ప్రభా. ఇశ్రాయేలీలు మొరపెట్టారు, మూలుగులతో కూడిన మొరను పెట్టారు. మేము ఎప్పుడు కూడా మూలుగుతూ ఉండాలి ప్రభా. మా యొక్క హృదయంలో మూలుగుతూ ఉన్నప్పుడు మా మూలుగులను విని ప్రభా నువ్వు మాకు సమీపంగా వస్తావు ప్రభా. మీకే స్తోత్రాలు. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke Satan power in the mighty power of Jesus. I bind every darkness in the mighty blood of Jesus. Hallelujah. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు, నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మీకే స్తోత్రాలు.
మీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, మీకే స్తోత్రాలు ప్రభా. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవన కాల ప్రేమలంతా నీకు అర్పించేవారుగా చేయండి. అపవాదుల అడిక్షన్ నుంచి విడిపించండి ప్రభా, మీకే స్తోత్రాలు నాయనా, మీకే స్తోత్రాలు. రక్షింపబడినటువంటి యవనస్తులకు రక్షణ దయచేయండి. రక్షణ పొందుకున్నటువంటి వారిని పరిశుద్ధాత్మ అనుభవంలోకి నడిపించండి ప్రభా, మీకే స్తోత్రాలు. అలాగే ప్రతి బలహీనతను సరిచేయండి. వ్యాధులతో బాధలతో ఉన్నటువంటి వారి బలహీనతలను సరిచేయండి. వారి రోగాలను రుగ్మతలను బలహీనపరచండి యేసు నామములో ప్రభా, మీకే స్తోత్రాలు. వారి ఎముకల్లోకి, వారి నరాల్లోకి, నా తండ్రి వారి కండరాల్లోకి మీ పుష్టిని, మీ సత్తువని పంపిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఏ ఏ వ్యాధులతో ఏ ఏ బాధలతో ఉన్నారు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. మీరు జ్ఞాపకం చేసుకుంటే మర్చిపోయే దేవుడు కాదు. అవును ప్రభా, అంతరంగ శుద్ధిని చేయండి ప్రభా, మీకే స్తోత్రాలు. మా అంతరంగాల్లో ఉన్న నీకు అయిష్టమైనటువంటి ప్రతి దాన్ని కూడా తీసివేయండి, కొట్టివేయండి నాయనా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అవును యేసయ్య, ప్రపంచంలో పరిస్థితులన్నీ దారుణంగా కనపడుతున్నాయి. నీ రాకడ బహు సమీపంగా ఉంది. మేము ఇంకా కూడా నిజంగా నీకు మొరపెట్టకపోతే మేము ఎక్కడుంటాం? విడవబడే గుంపులో ఉంటాం. దయతో క్షమించి మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను. యవనస్తులైన దైవజనులను నడుము కట్టండి నా తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. వారి ద్వారా మీతో మీరు మాట్లాడండి నాయనా, మీకే వందనాలు. బలపరచండి, బలపరచండి, అనేకులను బలపరచండి, అనేకులను స్వస్థపరచండి ప్రభా. వారి ప్రయాణాల్లో మీరు తోడై ఉండి నడిపించండి. అనేకులకు రక్షణ దయచేయండి ప్రభా, మీకే స్తోత్రాలు. లిబ్రరిష లోదిరిష మదరిష హల్లెలూయా. మా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయన మీకే స్తోత్రాలు. అధికారులను జ్ఞాపకం చేసుకుని నిన్ను సురక్షకుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి. క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా లేస్తున్నటువంటి ప్రతి విరోధులను కూడా మీరు అణిచివేయండి ప్రభా, మీకే స్తోత్రాలు. యేసయ్యా, మీకు వందనాలు. నీ సువార్త చాటబడాలి. చాటటానికి ఆటంకాలు కలిగిస్తున్న ప్రతి విరోధులను కూడా, విరోధ శక్తులను కూడా మీరు అణిచివేయమని అడుగుతున్నాను ప్రభా, మీకు స్తోత్రాలు. వ్యవసాయదారులను, వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, మీకు స్తోత్రాలు. పేద విధవరాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. విధవరాల పట్ల వ్యాజ్యపడతానన్నావు, విధవరాలు ఏది అడిగితే ఇక్కడ న్యాయం తీరుస్తానన్నావు ప్రభా. అవును నా తండ్రి, మీకే స్తోత్రాలు. నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నేను నీ సన్నిధిలో ఏది అడుగుతున్నానో దానికి న్యాయం తీర్చే దేవుడిగా ఉండి సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభువా, నీకే స్తోత్రాలు. మీకే వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థనాత్మతో నింపండి, మొరపెట్టి ఆత్మతో నింపండి. వారి మా మొరలు ఆలకించి ఉత్తరం ఇచ్చి గూఢమైన సంగతులు తెలియజేస్తున్నాను నాయనా, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానయ్యున్న యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.